జీవముగల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్న క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు. బిడ్డలందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? మీరందరూ క్షేమంగా ఉండాలనేది మా అనుదిన ప్రార్థన. మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీ ప్రార్థన అవసరతలు కొంతమంది ఫోన్ చేసి తెలియపరుస్తున్నారు. మేము వాటిని నోట్ చేసుకుని మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వ్యక్తిగతంగా ప్రార్థిస్తూ ఉన్నాం, సంఘపరంగా ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. మరి దేవుడు చేసిన ఘనమైనటువంటి కార్యం ఏంటంటే, ఈ 2025 సంవత్సరం మన బ్రతుకులో మరి 10 నెలలు వెళ్ళిపోయినాయి, 10 నెలలు గతించిపోయినాయి. ఈరోజు 11వ నెల బిడ్డలరా, మరి మొదటి తారీఖు. మరి దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకి 11వ నెల ఒక దయాకిరీటంగా ఇచ్చారు కనుక ఒక్కమారు ఈ వాక్యాన్ని వింటున్న చూస్తున్న మనందరూ ఒకసారి యేసయ్యకి స్తోత్రయాగం చెల్లిద్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. మంచిది. ఈ నెలంతా కూడా దేవుడు మీకు తోడయ్యుండునుగాక, మీ కుటుంబంలో ఆయన బలపరచునుగాక, మీ ఆధ్యాత్మికమైన జీవితాన్ని ప్రభువు లోతైన విశ్వాసములోకి ఆయన నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రములు. ఈ సమయంలోనైనా నీ బిడ్డలతో కలిసి కొద్ది నిమిషాలు నీ మాటలు వినే అవకాశాన్ని మీరు నాకు ఇచ్చినందుకు వందనాలు. నీ మాటలు బ్రతికిస్తాయి, నీ మాటలు స్వస్థపరుస్తాయి, నీ మాటలు లేపుతాయి, నీ మాటలు మా బ్రతుకులో గొప్ప ధైర్యాన్ని ఇస్తాయి. అటువంటి నీ మాటలను మీరు మాకు అనుగ్రహించండి, మహిమ పొందండి, నీ కృప మాకు చూపించండి. మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ క్రీస్తు నామములో ఈ యొక్క మాటలు వినబోతున్న వారందరినీ దీవించమని యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. బిడ్డలారా, మరి గతించిన వర్తమానంలో ఒక అంశాన్ని మనము ప్రారంభించడం జరిగింది. గాలికి నీటి పొంగునకు భయపడిన క్రీస్తు శిష్యులు, యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు 12 మంది. ఈ 12 మంది దేవుని బిడ్డలారు ప్రభుతో ఉన్నారు. ప్రభుతో ఉన్నారు కానీ కాస్త వీళ్ళకి ఏముందంటే అల్ప విశ్వాసం. ఏమని చెప్పండి, వీళ్ళకి ప్రభుతో గడుపుతున్నారు, ప్రభు దగ్గర ఉన్నారు 3.5 సంవత్సరాలు, కానీ వాళ్ళు ఒక లోతైన విశ్వాసము లేదు. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా, మీ ఆత్మీయ జీవితంలో కూడా చాలామంది లోతైన విశ్వాసం ఉండదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు వారు కూడా భయపడటం జరుగుతూ ఉంది.
బిడ్డలారా, కాబట్టి మత్తయి సువార్త 8వ అధ్యాయం 23వ వాక్యం నుంచి మనం చదివినప్పుడు అక్కడ గలిలయ సముద్రము మీద వారు ప్రయాణం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. బిడ్డలారా, ఈ విధంగా వారు ప్రయాణం చేసుకుంటూ వెళ్తూ ఉంటే భయంకరమైనటువంటి తుఫాను, అలజడి మాట, భయంకరమైన గాలి, భయంకరమైనటువంటి అలలు, ఆ భయంకరమైనటువంటి ఆ యొక్క మేఘాలు అన్నీ కూడా పట్టేసి ఇంకా వారు నావను ముంచేయాలనేటటువంటి ఆలోచన. ఆ టైంలో దేవుని బిడ్డలారా, వారు చేసినటువంటి ఒక మంచి పని ఏంటంటే, నేను చదువుతున్నాను మత్తయి సువార్త 8వ అధ్యాయం 25వ వచనం. వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నశించిపోవచ్చున్నాము, మమ్మును రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. శిష్యులు ఏం చేశారు చెప్పండి? అయ్యా మేము నశించిపోతూ ఉన్నాం, ఈ తుఫాను, ఈ అలజడి, ఈ యొక్క భయంకరమైనటువంటి గాలి మమ్మల్ని ముంచేస్తుందేమో, మేము నశించిపోతున్నాం, మమ్మల్ని ఏం చేయాలి? రక్షించాలి. దేవునికి స్తోత్రం. ప్రభువా మేము నశించిపోతున్నాం, మమ్మల్ని ఏం చేయాలి? రక్షించాలి. నశించిన దానిని వెదకి రక్షించడానికి ఆయన లోకానికి వచ్చాడు మనుష్య కుమారుడిగా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, పాపం అనేటటువంటి ఆందోళన, అపాయము, లేకపోతే ఇంకా ధైర్యము చెడిపోయినటువంటి పరిస్థితులు, ఈ విధంగా మానవుడు దేవుని బిడ్డలారా నశించిపోతూ ఉన్నాడు. ఒక మాట మీకు చెప్పాలి, సాతానుడు దొంగవాడు. సాతాను ఒక దొంగ. దేవుని బిడ్డలారా, దొంగ దొంగతనం చేస్తాడు, హత్య చేస్తాడు, నాశనము చేస్తాడు. దాన్ని చేయడానికే వాడు ఈ లోకంలోకి వచ్చాడు. ఎవరు? సాతానుగాడు. దొంగ నాశనం చేయడానికి వస్తాడు దేవుని బిడ్డలారా, కానీ దేవుడు రక్షించడానికి వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్ర. సమృద్ధినివ్వడానికి వచ్చాడు ఆయన. నీ గాయాలను కట్టడానికి వచ్చాడు ఆయన. నీకు నెమ్మది ఇవ్వడానికి వచ్చాడు ఆయన. నీ కన్నీటిని తొడవడానికి వచ్చాడు ఆయన. ఏమంటే దేవుని బిడ్డలారా, నిజముగా నువ్వు మొర్ర పెడితే తనకు నిజముగా మొర్ర పెట్టి వారికి ఆయన సమీపముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, వీరి యొక్క భయానికి కారణం ఏంటి? వీరికి విశ్వాసం లేకపోవటమే. వీళ్ళ భయానికి గల కారణం ఏంటి? ఏమండి, విశ్వాసము లేకపోవటం. భయముతో వారు కేకలేశారు. భయముతో కేకలు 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 వేశారు. కేకలు వేసి ఏం చేశారంటే ఆయనను లేపారు. ఆయన కాస్త ఏదో తలవాల్చుకుని అలాగా ఆయన కాస్త కునుకు నిద్ర, యేసుప్రభు నిద్రపోయింది తక్కువ.
ఆయన ఏమండి రాత్రంతా ప్రార్థన చేసేవాడు, పరిచర్య భారం. ఆయన అక్కడ కాస్త తలవాల్చుకున్నాడు. ఏమండి, లేపుట అన్నకు అర్థం ఏంటంటే చెప్పనా దేవుని బిడ్డలారా, ప్రార్థించుటకు ఆ మాట అర్థం. అంతేగాని ఆయన గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు, లేపేశారు కాదు అక్కడ. దాని అర్థం ఏంటంటే దేవుని బిడ్డలారా, పిలుచుట అంటే ప్రార్థన. ప్రార్థన, ప్రార్థనకి ఆ మాట పర్యాయ పదంగా మనం ఉపయోగించాలి. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము మనం ప్రార్థించాలి, ఎడతెగక మనం ప్రార్థించాలి. ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తాను అని ప్రభు చెప్పారు. ఆపత్కాలం మనం ఏం చేయాలి చెప్పండి? మన దేవునికి ప్రార్థించాలి. ఆపదలు వచ్చినాయి, ప్రార్థించే. దేవుని బిడ్డలారా, యాకోబు భక్తుడు అంటాడు కదా, ఏమంటాడని ఆలోచన చేస్తే, మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ఏం చేయాలి? ప్రార్థన చేయవలెను అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, నశించిపోతున్నామన్న భయముతో వారు ఏం చేశారు? ప్రభుని లేపారు. వీరి యొక్క భయానికి గల కారణం ఏమిటి చెప్పండి? గలిలయ సముద్రం, అంతేనా? ఆ తుఫాను, గలిలయ సముద్రం మీద వచ్చినటువంటి తుఫాను కారణం. ఆ యొక్క సముద్రం మీద లేచి పడుతున్నటువంటి అలలో రమారమి అంటండి 20 అడుగుల ఎత్తు వరకు ఎగిసిపడుతూ ఉంటాయంట. తుఫాను వచ్చినప్పుడు 20 అడుగుల ఎత్తు వరకు ఎగిసిపడుతూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఏమండి, ఇలా ఎగిసిపడుతున్నటువంటి ఆ అలలను చూసినటువంటి వీళ్ళు ఆ ఎగిసిపడుతున్న అలల ద్వారా ఏమవుతుందండి, నీళ్లు నావలోకి వచ్చేస్తున్నాయి. వచ్చేస్తున్నప్పుడు వీరికి ఇంకా బ్రతుకుతామనే ఆశ కోల్పోయారు. బ్రతుకుతామనే ఆశను వారు కోల్పోయారు. ఒక మాట మీకు చెప్పాలి, పౌలు గారు కూడా ఇటువంటి సందర్భంలో ఒక మాట ఆయన మాట్లాడతాడు. ఏంటి అంటే, దేవుడు తనను ఒక భయంకరమైనటువంటి అపాయము నుంచి, మరణము నుండి తప్పించాడంటాడు పౌలు గారు. ఏమంటే అని సాక్ష్యం ఇస్తున్నాడు పౌలు గారు. వీళ్ళు ఎవరండి? యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు. ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా ఇంచుమించుగా ఈతొచ్చిన వాళ్ళే. ఎందుకంటే వారు జాలరులు, చేపలు పట్టే అనుభవాలు వారికి ఉన్నాయి. సముద్రములో ఈదే అనుభవము వారికి ఉంది. వారు మంచి నేర్పరులు. సముద్రం అంటే వారికి భయం లేదు. ఏమండి, ఎంత లోతున్నా సరే చెప్పండి, అయ్యే చక్కగా ఈదగలరు. నేను మొన్న ఒక న్యూస్ చదివాను. నేను మన ఎక్కడండి మరి కృష్ణానదిలోని ఎక్కడో ఒక గజ ఈతగాడు, ఏమండి, ప్రభుత్వం ద్వారా మొత్తానికి ఏదో అతను నియమించబడ్డాడు. అక్కడ ఏదో సంథింగ్ ఏదో జరుగుతూ ఉంటే 11:30కి సాయంకాలం, అంటే అర్ధరాత్రి 11:30కి ఆయన ఏదో బట్టలు వాష్ చేసుకోవటానికి అక్కడికి వెళ్ళాడట రేవు దగ్గరికి. మరి అకస్మాత్తుగా కాలు జారి అందులో పడిపోయాడు. ఆయన ఇంకా గల్లంతైపోయాడు. మరుసటి రోజు ఆయన తేలిపోయాడంట. ఏమండి, గజ ఈతగాడు ఏమైపోయాడు? నీటిలో పడి చనిపోయాడని నేను వార్త విన్నాను. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ వాళ్ళు ఈదడానికి వాళ్ళకి ఏమీ కొత్త ఏం కాదు ఈదటం, సముద్రం నేర్పరులు వారు. ఏమండి, అలాగే పడవ నడిపేటటువంటి శక్తి, సామర్థ్యము, నైపుణ్యం కూడా వారికి ఉంది. ఏమండి, అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ మీరు గమనించాలి, అక్కడే ఏం జరుగుతుంది? భయంకరమైనటువంటి గాలి, భయంకరమైన అలలు, ఏమండి, లేకపోతే ఆ వాతావరణం వీళ్ళు చూసి వీళ్ళు ఇంకా భయపడిపోయారు. ఏం చేసింది చెప్పండి? ఆ వాతావరణం అంతా వీళ్ళని భయపెట్టేసింది. ఆ అల్లరి వీళ్ళని భయపెట్టేసినప్పుడు వీళ్ళు ఇంకా అపాయం అని చెప్పి ఇంకా చూసుకోండి అల్లకొల్లోలంగా ఉందని ప్రభు దగ్గరకు వచ్చారు. దేవునికి స్తోత్రం. భయపడిపోయి అపాయం అని చెప్పి ప్రభు దగ్గరకు వచ్చారు. ముందుకెళ్తున్నాను. భక్తుడైనటువంటి దావీదు ఇలా రాస్తున్నాడు కీర్తనల గ్రంథములో 64వ కీర్తన 2వ చరణంలో, కీడు చేయువారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. దేవునికి స్తోత్రం. ఏమంటే చెప్పండి? కీడు చేయువారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. దేవుడు నిన్ను దాయాలి. కొంత దుష్టులు ఉంటారు నిన్ను పాడు చేయడానికి, నీ కుటుంబాన్ని పాడు చేయటానికి, ఏమండి, లేకపోతే నీ పిల్లలను పాడు చేయటానికి, నీ కుటుంబం మీద లేనిపోని నిందలు మోపటానికి, నీతిమంతుల మీద అపనిందలు మోపటానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏమండి, మనము ఆ అల్లరిని చూసి ఏమవుతుందో చెప్పండి? చాలా భయపడుతూ ఉంటాం. దేవుని వాక్యం చెబుతుంది, నన్ను దాచుము అన్నాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే 65వ కీర్తన 7వ చరణాన్ని చదవగలిగితే, 65వ కీర్తన 7వ చరణం చదవగలిగితే, ఆయనే సముద్రముల గోసను వాటి తరంగముల గోసను అణుచువాడు, జనముల అల్లరిని చల్లార్చువాడు. దేవునికి స్తోత్రం. ఆయనే సముద్రముల గోసను వాటి తరంగముల గోసను అణుచువాడు. సరే, ఆయన సముద్రముల గోస, తరంగముల గోస.
ఏమండి, ఘోష అంటే ఆ భయంకరమైనటువంటి పరిస్థితి మాట. ఏమండి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అది అలాగ గాలి సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా వస్తుందండి? అది ఒక రకమైనటువంటి ఆ చెవులకి ఎలా వినపడుతుంది అంటే ఒక భయము, ఆందోళనకరంగా అది వినబడుతుందన్నమాట. ఆ ఘోష, ఆ స్వరం, ఆ శబ్దం ఇంకా విన్న తర్వాత భయం వేసేస్తుంది. అయ్య బాబోయ్, ఎలాగుంది ఏంటి, ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి ఏంటి? అయితే బైబిల్ చెబుతుంది, దాని తరంగములను ఘోషను అణుచువాడు, ఇంకా జనముల అల్లరిని చల్లార్చువాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ప్రకృతికి రాజు. ఆమేన్. సృష్టికర్త మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయనే ఆశ్చర్యకరుడు, ఆయనే శాసనకర్త. Praise God. ఆయనే సార్వభౌమాధికారము కలిగినటువంటి దేవుడు. అర్థం చేసుకోవాలి మనం దేవుని బిడ్డలారా. మన వ్యక్తిగత చరిత్రనే కాదు, ప్రపంచ చరిత్రను మార్చగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ప్రపంచ చరిత్రను మార్చగలిగిన మహనీయుడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. ప్రకృతి ఆయన సృష్టించాడు, కలుగునుగాకంటే కలిగింది. మరి ఆయన మీద ఇది రేగిస్తే ఊరుకుంటాడా? పైగా ఆయన ఎక్కడున్నాడండి? ఆయన ఆ నావలో ఉన్నాడు. ఆయన ఆ నావలో ఉండగానే చూడండి, ఇది లెగుస్తుంది, ఓ ఎగిసి పడిపోతూ ఉంది, ముంచేలా నావనని చెప్పి. లోపల ఉన్న వ్యక్తి ఎవరో చెప్పనా? సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. దేవునికి స్తోత్రం. అలల అల్లరిని ఆయన చూస్తున్నాడు. ఏంటంట? అలల అల్లరి. ఓ లెగిసిపోతుంది, లెగిసిపోతుంది. అలల అల్లరి, శ్రమల అల్లరి చూస్తాడే. నీ బ్రతుకులో వచ్చిన, నా బ్రతుకులో వచ్చిన అనారోగ్యాలు ఆయనకి తెలియవా? కొన్ని కొన్నిసార్లు అనుకుంటాము, ప్రభుకి ఏం తెలియదేమో, ఆయన నన్ను మర్చిపోయాడేమో. గిద్యోను అంటాడు కదా, యెహోవా మాకు తోడుగా ఉంటే ఇదంతా మాకు ఎలా సంభవించింది అంటాడు. దేవదూత పరాక్రమము కలిగిన బలాఢ్యుడా అని పిలిస్తే, యెహోవా నీకు తోడుగా ఉన్నాడని చెబితే ఆయన ఏమంటాడు? దేవుడు తోడుగా ఉంటే ఇదంతా మాకు ఎలాగొచ్చింది, ఈ అల్లరి ఏంటి, ఈ సమస్యలేంటి? దేవుని బిడ్డలారా, కాబట్టి అంటే నేను దుష్టుల అల్లరి, ఏమండి, కుట్రలు అనేటువంటి అల్లరి ఆయన నియంత్రిస్తాడు. ఆయనే అద్భుత శక్తిమంతుడు. దేవునికి స్తోత్ర. సర్వశక్తిమంతుడు ఆయన, సర్వశక్తిమంతుడు. ఏమండి, Satan is mighty but our God is almighty. సాతాను గాడు శక్తిమంతుడే, కానీ మన దేవుడు సర్వశక్తిమంతుడు. సృష్టి మీద ఆయనకు అధికారం ఉంది, ప్రకృతి మీద ఆయనకు అధికారం ఉంది, నీ మీద నా మీద ఆయనకు అధికారము ఉంది. పరమగీతాల గ్రంథం 4వ అధ్యాయము 16వ వచనంలో, ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు వేంచేయము, నా ఉద్యాన వనము మీద విసరుడి, దాని పరిమళములను వ్యాపింపచేయుడి అని రాయబడింది. దేవుని బిడ్డలారా, ఈ శ్రమల గాలులు మన మీదకి రప్పించేవాడు కొన్ని కొన్నిసార్లు ఆయనే. ఏమండి, ఈ గాలులు వాయువులను పిలిచేవాడు కూడా ఆయనే. శ్రమల గాలులు భక్తుల జీవితంలోకి వస్తాయి. అయితే ఒక మాట చెప్పనా, ఈ శ్రమల గాలులు ఒకవేళ మన జీవితంలోకి వచ్చిన భక్తి జీవితంలోనికి చివరిగా మీరు నేర్చుకోవాలి, ఈ గాలి పరిమళాలను వెదజల్లేటటువంటి ఏమండి గాలులుగా దేవుడు మార్చునుగాక. ఆమేన్. ఒకవేళ నీ జీవితంలో శ్రమలు వచ్చినాయని బాధపడుతూ, ఒకవేళ నీ బ్రతుకులో ఏమండి ఈ కష్టం వచ్చిందని ఇబ్బంది పడుతూ ఉంటే, బైబిల్ చెబుతున్న మాట వినాలి. అవి నీ జీవితంలో పరిమళాలుగా నా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. నీ యొక్క సాక్ష్యం ఇంకా ఇంకా ముందుకు వెళ్ళబోతూ ఉంది. ఇంకా నీ జీవితంలో అనేకులకు మాదిరికరముగా నువ్వు ఉండబోతూ ఉన్నావు. దేవునికి స్తోత్రం. నా జీవితంలో కూడా ఒక భయంకరమైనటువంటి బలహీనత నాకు వచ్చింది. ఒకసారి చెప్పాను దేవుని బిడ్డలారా, ఎన్నో అవమానాలు నా బ్రతుకులో, ఎన్నో నిందలు. ఏమంటే నా ఆరోగ్యాన్ని పాడు చేయటానికి కూడా సాతానుగాడు కొంతమందిని లేపాడు. మానసికంగా నేను కృంగిపోయాను. ఏమండి, నేను దేవుని బిడ్డలారా 2023 సంవత్సరంలో గమనించాలి, నా కంఠానికి ఆపరేషన్ జరిగింది. భయంకరం, చనిపోతాననుకున్నాను, ప్రభు బ్రతికించాడు. క్యాన్సర్ అన్నారు ముందు వైద్యులు. దేవుడు సంఘాల ప్రార్థన ద్వారా, మేము కన్నీటి ప్రార్థన ద్వారా దేవుడు ఆ క్యాన్సర్ కాకుండా ఒక గడ్డగా మారింది, దాన్ని దేవుడు తొలగించాడు. ఆ టైంలో మేము నమ్మినటువంటి వారు మాతో ఉండి దేవుని బిడ్డలారా మమ్మల్ని మోసగించారు. ఎంతో నలిగిపోయాం, ఎంతో కృంగిపోయాను. నిద్ర పట్టని పరిస్థితులు నా జీవితంలో, సాతానుడు వెక్కిరించిన పరిస్థితులు మా బ్రతుకులో, కృంగిపోయిన పరిస్థితుల్లో అలాగే కనిపెట్టి ప్రార్థించాను, ప్రభువా ఏంటనైనా ఈ సమస్యలో, నలిగిపోయినటువంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డలారా అలాగే తట్టుకున్నాను. తట్టుకుని ప్రార్థన చేశా, సంఘాలు ప్రార్థన చేశాయి. ఏమండి, మాట చెప్పన, శ్రమలు మన బ్రతుకునకు ఆనంద మాలికలుగా దేవుడు మారుస్తాడు.
ఆనందపు మాలికలుగా, దండలుగా మారుస్తాడు. తట్టుకుని నిలబడగలిగితే. వాళ్ళు మోసం చేశారని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ దాని వెనకాల ఒక పాఠాన్ని ప్రభు నేర్పిస్తున్నాడు. అలాగే నా బ్రతుకులు నేర్పించాడు, నేను నేర్చుకోగలిగాను. ఈరోజు ప్రభు నన్ను విడిచిపెట్టలేదు. ప్రభు నన్ను బలపరుస్తూ సేవలు ఆయన వాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. అనేక ప్రాంతాలకి ప్రభు తీసుకుని వెళ్తూ ఉన్నాడు. నా సాక్ష్యమును అనేక మందికి చెబుతున్నాను. చాలామంది బలపరచబడ్డారు, అనేక సంఘాలు బలపరచబడ్డాయి. ఏమండి దేవుని బిడ్డలారా, కాబట్టి రక్తపు గాయాలు లేనిదే ఏమి లేవంట, విజయాలు లేవు. రక్తపు గాయాలు లేనిదే ఏమి లేవు, విజయాలు లేవు. పగలగొట్టనిదే పరిమళాలు లేవు. ఒక ఏమండి పెర్ఫ్యూమ్ ఉంది, సెంటు చేసా ఏం చేయాలి దాన్ని? పగలగొట్టకపోతే ఏం లేదంటే దేవుని బిడ్డలారా, పరిమళాలు లేవు. అగ్నిలో వేయనిదే బంగారానికి ఏమి లేదు, మెరుపు అనేది లేదు. అగ్నిలో అది ఏమవ్వాలి? పుటము వేయబడాలి. శ్రమలు ఆశీర్వాదపు జల్లులో. దేవునికి స్తోత్రం. చెప్పండి, శ్రమలు మనకి ఆశీర్వాదపు జల్లులో. ఒక భక్తుని ప్రార్థన ఏంటో చెప్పనా? దేవా నన్ను పగలగొట్టు నాయనా, నన్ను పగలగొట్టు దేవా, నన్ను పగలగొట్టు. శ్రమలు ఆశీర్వాదపు జల్లులు, విజయాలు మనకి. దేవుని బిడ్డలారా, యోబు భక్తుల్లాగా అంటాడు కదా, శోధించబడిన తర్వాత నేను సువర్ణము వలె మారతాను. Praise God. మన బ్రతుకులో దేవుని బిడ్డ, ఒకవేళ అయిన వారు నిన్ను మోసగించారని అనుకుంటూ, స్నేహితుడే నన్ను మోసగించాడండి, అయిన వారి చేతులను మోసపోయాను, నమ్మిన వారే నన్ను నెట్టేట ముంచారు, సొంత అన్న, ఇంట్లో వారు, సొంత అక్క, చెల్లి మోసగించారు నన్నండి. బయటలు ఎవరు కాదండి, వాళ్ళు ఇంట్లో వాళ్ళేనండి. మోసపోయాను. దేవుని బిడ్డ, మేము కూడా అలాగ మోసపోయిన పరిస్థితులు మా బ్రతుకులో. అయితే నా దేవుడు మనలను విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం. సాతానుడు నిన్ను నన్ను కూడా బలహీనపరచడానికి వాడు ఎన్నో ప్లానింగ్లు వేస్తాడు. ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి, సేవను పాడు చేయడానికి వాడు ఎన్నో ప్లానింగ్లు వేస్తాడు. ధైర్యముగా నిలబడగలిగితే నా దేవుడు ఘనమైన విజయాలు మనకు అనుగ్రహించునుగాక. ఏమండి, ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఏమండి, పగలగొట్టబడినటువంటి వజ్రం, పగలగొట్టబడిన వజ్రం ఇదేంటండి అంటే, అమెరికా చాలా సంవత్సరాల క్రితం ఆఫ్రికా దేశంలో దేవుని బిడ్డలారా, ఒక గని యందు ఒక ఖరీదైనటువంటి వజ్రం దొరికిందంట.
గనులు ఉంటాయి కదండి, ఆ గనిలో ఒక ఖరీదైనటువంటి వజ్రం అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళకి దొరికింది. దొరికితే ఆ దేశము యొక్క రాజుగారికి ఆ వజ్రాన్ని ఏం చేశారు, పట్టుకెళ్ళి బహూకరించారు. అది ఏమండి, అది ముడి వజ్రం చక్కగా పొదిగించి ఏం జరిగిందంటే తన కిరీటంలో ఉంచాలనేది ఆ రాజుగారి యొక్క కోరిక. దానికి చక్కగా దాన్ని ఒక రూపుకి తీసుకొచ్చి, ఏమండి మన భారతదేశంలో మనకి బాగా బాగా పేరు నానుతూ ఉంటుంది. మేము చదువుకున్నప్పుడు ఇప్పుడు కూడా ఏ వజ్రం అండి అది? కోహినూరు వజ్రం. ఇది ఇప్పుడు ఎక్కడ ఉందంటే అండి, అది ఇంగ్లాండ్ దేశంలో ఉంది, రాణి గారి కిరీటంలో ఉంది, ఎలిజబెత్ రాణి గారి కిరీటంలో. దాన్ని ఎలాగైనా సరే మన భారతదేశానికి తీసుకురావాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి, కానీ అది తీసుకురాలేకపోతున్నామని మన వాళ్ళు చెప్పగా నేను విన్నాను. ఏమండి, కాబట్టి ఇది ఒక ముడి వజ్రం కాబట్టి దాన్ని ఎలాగైనా సరే కిరీటంలో పొదిగించుకోవాలనేది ఆయన యొక్క కోరిక. కాబట్టి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి ఒక వజ్ర నిపుణ్ణి ఆ వజ్రాన్ని చాలా జాగ్రత్తగా చెక్కి చాలా జాగ్రత్తగా దాన్ని రాజుగారి యొక్క కిరీటంలో దాన్ని పొదిగించాలి అని చెప్పి ఆయన పిలిచారు. ఆయన దగ్గరికి ఆ వజ్రం పంపబడింది. ఆ వజ్ర నిపుణుడు ఏం చేశాడంటే ఆ వజ్రాన్ని చాలా కాలం పరిశీలించాడంట. ఎలా దీన్ని చెక్కాలి, ఎలా చెక్కాలి, ఎలా చెక్కాలి, దానికి ఆ కిరీటము యొక్క దాన్ని అమర్చడానికి కొన్ని గుర్తులు పెట్టుకున్నాడు. ఆ గుర్తులపై ఒక చిన్న సుత్తితో ఏమండి గట్టిగా కొట్టడం ప్రారంభించాడు. వజ్రం పగిలి పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయింది. దేవునికి స్తోత్రం. ఏమండి, తను కొట్టే ప్రతి దెబ్బ వజ్రానికండి నూతన సౌందర్యాన్ని తెచ్చిపెట్టింది. Praise God. ఆ వజ్రాన్ని ఇప్పుడు కొట్టేటటువంటి ప్రతి దెబ్బ ఆ వజ్రానికి చెప్పండి నూతన సౌందర్యాన్ని తీసుకొచ్చింది. ఎంతో అందంగా అదండి మారిపోయి మెరిసిపోవటం ప్రారంభించింది. చివరిగా ఆ వజ్రాన్ని తీసుకొచ్చండి రాజుగారి యొక్క కిరీటంలో పెట్టారు. ఆ కిరీటాన్ని రాజుగారు పెట్టుకోవడం జరిగింది. ఎన్నో దెబ్బలు తిన్న తర్వాత వజ్రానికి ఏమొచ్చిందండి? ఘనత వచ్చింది, పేరు వచ్చింది. ఇప్పుడు అది ఎక్కడుంది? ఎక్కడుందండి? రాజుగారు తల మీద ఉంది. Praise Lord. రాజుగారు తల మీద. నా ప్రియ సహోదరి సహోదరుడా, అలలు లేనిదే సముద్రానికి ఏముండదు? అందం ఉండదు. అలలు ఉండాలి. అలలు లేకపోతే సముద్రానికి అందం ఉందా? శ్రమ లేనిదే భక్తునికి ఆ జీవితానికి అర్థం ఉందా? నాకు శ్రమలు వద్దనకూడదు. శ్రమలు లేనిదే చెప్పండి భక్తుని జీవితానికి, భక్తికి ఏమి లేదు? సౌందర్యము లేదు.
గమనించం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమల ద్వారా మనము మార్పులోనికి వస్తాము. హల్లెలూయా. శ్రమల ద్వారా చెప్పండి, మనం మార్పులోనికి వస్తాం. శ్రమలు నీ జీవితాన్ని మారుస్తాయి. శ్రమలు నిన్ను లోతైన విశ్వాసాలు నడిపిస్తాయి. ఏమండి, నువ్వు భయపడకు, ప్రభు నీతో ఉన్నాడు, నీతో నడుస్తాడు ఆయన, నిన్ను బలపరుస్తాడు ఆయన. దుష్టులు ఒకవేళ లేచారని, లేకపోతే నిన్ను ముంచడానికి అలలు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నాయని శ్రమలు నువ్వు అనుకోవచ్చు. కానీ నీ ప్రక్కన ప్రభు ఉండి నిన్ను ఆదరిస్తాడు. నన్ను ఆదరించాడు, నన్ను ఆదరించాడు. నేను చాలా నలిగిపోయిన పరిస్థితులు ఉన్నాయి, కన్నీరు పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. అయ్యా ఏంటయ్యా ఈ సమస్యలో, అయ్యా ఈ విధంగా జరుగుతుంది, ప్రేమించినటువంటి వారు లెగిసారు నా మీదకి, ఏంటయ్యా నమ్మినవాడు నెట్టెట ముంచాడయ్యా, ఏంటయ్యా ఇంకా ఎవరు నమ్మకూడదేమో అనేటటువంటి పరిస్థితుల్లో ప్రియదేవుని బిడ్డ, నన్ను ఆదరించిన దేవుడు, నన్ను బలపరిచిన దేవుడు, నన్ను వాడుకుంటున్న దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు, నిన్ను కూడా బలపరుస్తాడు, నీకు కూడా సహాయం చేస్తాడు. ఏ సమస్య నిన్ను కృంగదీస్తుంది సహోదరి? నీ బిడ్డల ఆర్థిక పరిస్థితుల, అనారోగ్యమా, ఏంటి ఏంటి ఏ చీకటి, లేకపోతే ఏ అల నిన్ను కృంగదీస్తుంది? ఈ రాత్రి ఈ వాక్యం విన్న నీవు ధైర్యంగా ఉండగలుగుతావా? నీ జీవితంలో నిన్ను దేవుడు ఒక సౌందర్యమైనటువంటి వ్యక్తిగా మార్చాలనుకుంటున్నాడు. నీ మీద ఉలి దెబ్బలు పడుతూ ఉన్నాయి. ఏమండి, ఆ బండ మీద ఉలి దెబ్బలు పడితే తప్ప ఒక సౌందర్యవంతమైనటువంటి రూపం ఎలాగైతే రాదో, నీ ఆత్మీయ జీవితం కూడా ఒక రూపంలోనికి రావాలని నిన్ను దేవుడు బలపరచాలని అనుకుంటూ ఉన్నాడు. ఒకవేళ సమస్యలు వస్తున్నాయేమో, ధైర్యముగా ఉండు. నా దేవుడు నీకు బంగారము లాంటి సౌందర్యము, ఆ రూపాన్ని ప్రభు నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు ఆయన. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఏకీభించండి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో నాయన బలహీనుడిగా ఉన్న నేను కొన్ని మాటలు నీ బిడ్డలకు చెప్పడానికి ప్రభు మీరు సహాయం చేశారు. బలపరచు నాయన, నీ ఆత్మతో నింపు నాయన. విత్తిన ప్రతి విత్తనం మంచి నేలన పడిన విత్తనముల వలె అది నూరంతలుగా ఫలించునుగాక, ఫలించునుగాక. సహాయం చేయండి, నీ కృపలో నడిపించండి, బలపరచు నాయన. శక్తివంతుడా, మీకే కృతజ్ఞతలు నేను తెలియపరుస్తున్నాను. సహాయం చేయండి అయ్యా. విన్న ప్రతి మాట బిడ్డలను ఆదరించే మాటలుగా మీరు మార్చినందుకు వందనాలు. చాలామంది సహోదరులు ఎన్నో సమస్యల్లో ఉన్నారు. అయిన వారి చేత మోసగించబడిన వారు కొంతమంది, అనారోగ్యాలతో సతమతమవుతున్న వారు కొంతమంది, అవమానాలు, నిందలు, ఆర్థిక పరిస్థితుల్లో చీకటి అయ్యా ఎన్నో రకాలుగా వారిని ఇబ్బంది పెడుతున్న పరిస్థితుల్లో అవన్నీ కూడా మీకు అప్పగిస్తున్నా. యేసు నామములోనైనా అవన్నీ కూడా తొలగిపోవునుగాక. అవన్నీ కూడా వారి జీవితంలోంచి వెడలిపోవునుగాక. నెమ్మది కావాలి బిడ్డలకు, సమాధానం కావాలి బిడ్డలకు, సమాధానము శాంతి దయచేసి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాను. ఆ తెలుపుని చేతులెత్తిన బిడ్డలు మీకు అప్పగిస్తున్నా, దీవించిన ఆయన. అయ్యా బిడ్డలు తండ్రి ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు, ఆ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించండి, ఆశీర్వదించండి. నీ నిండైన మెండైన దీవెనలు వారి మీద మెండుగా మీరు కుమ్మరించండి. వారికి ఉన్న అవసరత అంతా యేసు నామములో మీరు తీర్చండి. దైవజనుడిగా చేతులెత్తిన ఆయన బిడ్డలు మీకు అప్పగిస్తున్నా. ఈ 11వ నెలంతా మాకు తోడై ఉండండి. ఈరోజు మొదలుకుని నాయన నీ రాకడ వరకు మాకు సహాయం చేసి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని ఘనపరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దీవెన ఇప్పుడు తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, త్రియేక దేవుని ఆశీర్వచనాలు ఈ వార్త మనం ఆలకించిన మీ అందరికీ దేవుడు సమాధానము, శాంతి, నెమ్మది ఇచ్చి ప్రతి విధమైన సమస్యలను ఆయన మీ జీవితంలో నుంచి కొట్టివేసి నెమ్మది అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని అందరినీ నిండారులుగా దీవించునుగాక. ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చేవారు మరొక వర్తమానంతో కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.